భగవద్గీతను ఎందుకు తెలుసుకోవాలి అనే ప్రశ్నకు మనకి ఇన్నర్ పీస్ అంటే మనశ్శాంతి కరువైనప్పుడు, మనం చాలా లో ఫేజ్లో ఉన్నప్పుడు మనపై మనకి సెల్ఫ్ డౌట్స్ వస్తాయి. మనం ఎవరు, ఎందుకు పుట్టాం, ఎందుకు జీవించాలి, ఏది ధర్మం, ఏది కర్మం, ఏది జ్ఞానం, ఇలాంటి అనేక ధర్మ సందేహాలకు, ప్రశ్నలకు సమాధానం, అర్జునుడి విషాదాన్ని జ్ఞానంగా మార్చిన సంభాషణం భగవద్గీత. ఇది కేవలం హిందువులకు మాత్రమే సంబంధించిన గ్రంథం కాదు. అంటే ఇంగ్లీష్ మీడియం పిల్లలకు అర్థమయ్యేలా చెప్పాలంటే, not just a book, it's the way to live life with clarity and courage. Universal message ఉన్న భగవద్గీత మహాభారతంలో భీష్మ పర్వంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి కురుక్షేత్ర యుద్ధ భూమిలో ఇచ్చిన ఆధ్యాత్మిక, తాత్విక, ధార్మిక బోధనల సమాహారం భగవద్గీత. భగవద్గీతలో మొత్తం 18 అధ్యయనాలున్నాయి. వాటిని 3 భాగాలుగా విభజించి ఒక్కొక్క భాగానికి షట్కముగా పేరు పెట్టారు. అంటే 6 అధ్యాయాల సమాహారంగా చెప్తారు. వాటిలో 1 నుండి 6 వరకు అధ్యాయాలను కర్మ షట్కము అంటారు. ఇది కర్మ గురించి మాట్లాడుతుంది. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేసు కదాచన అనే శ్లోకం ఇక్కడి నుంచే వస్తుంది. రెండోది 7 నుండి 12 వరకు ఉన్న అధ్యాయాలు కలిపి భక్తి యోగం అంటారు. పరమాత్మను ప్రేమతో ఎలా ఆరాధించాలో ఇందులో ఉంటుంది. మూడవది జ్ఞాన షట్కము. మిగిలిన 13 నుండి 18 అధ్యాయాలు ఇందులో ఉంటాయి. జ్ఞానంతో మోక్షాన్ని పొందడం గురించి ఉంటుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు 574 శ్లోకాలు, అర్జునుడు 84 శ్లోకాలు, సంజయుడు 41 శ్లోకాలు, ధృతరాష్ట్రుడు ఒక శ్లోకం చెప్పారు. దాంతో మొత్తం 700 శ్లోకాలు భగవద్గీతలో ఉన్నాయి.